లోకాల్లో కీర్తించబడి ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యం వృద్ధి గావించే విష్ణు నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతము వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమునకు భక్తి శ్రద్ధతో చేసుకోవాల్సిందిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గం కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయటకు అందరూ నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రాగానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశం నందు గోమయంతో అలికి ముగ్గులు తీర్చిదిద్దింది. ఆ ప్రదేశంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచవల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్లు, ఇగుళ్ళు మొదలగు పంచవల్లవాలతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వర్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే దేవి సర్వదా అని శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచార పూజలతో పూజించారు. 9 పోగుల తోరణం కుడి చేతి కట్టుకొని తాము తయారు చేసిన పచ్చ పచ్చ పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారం చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళకు గల్లు గల్లు మన శబ్దంతో కాళ్ళకు గజ్జలాభరణం ప్రసాదించబడినవి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడి దగదగా సంవత్సరం వరలక్ష్మి వ్రతం క్రమంగా తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవన సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి వ్రత ప్రసాదం వలన సకల సౌభాగ్యములు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీకి తెలియజేశాడు అని సూతమహర్షి వారందరికీ తెలియజేశాడు. వరలక్ష్మి వ్రత కథ సమాప్త. జై బోలో మహాలక్ష్మీ మాతాకు జై. బోలో వరలక్ష్మీ మాతాకు
జై.
నైవేద్యాలు తీసుకురండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వర్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమస్తుతే.
ఇంకా.
మహాలక్ష్మీ నమః. వరదానందరే. నివేదయామి.